హాస్పిటల్ పోదాం
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనము కృష్ణుంది రాధాకృష్ణుంది బొమ్మ అయితే చూస్తున్నాము గోడ మీద. సో వాల్ మీద ఎంత నీట్గా కనిపిస్తుందో.
హలో.
యాక్చువల్గా వచ్చేసి నాకు ఇంటికి గృహప్రవేశానికి పిలిచారు.
జర్మన్ పర్సన్
సో చూద్దామని పైనకి వచ్చాను.
అదే ఖాళీ చేసుకున్నాం హాస్పిటల్
ఇది థర్డ్ ఫ్లోర్లో. అలాగే ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాము.
ఉమ్,
డోర్ తీస్తున్నాను చూడండి.
ఆ. అంటే నువ్వు చెప్తే
సో బయటకు వచ్చాక బయట కూడా వ్యూ బాగానే ఉంది చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి.
నువ్వు చెప్పినావు చెప్తాను కట్టకపోతాడు వాళ్ళు ఇప్పుడు.
చూడ్డానికి కూడా బాగానే ఉంది. థర్డ్ ఫ్లోర్లో ఇది యాక్చువల్గా. ఆ చెట్టు చూడండి, థర్డ్ ఫ్లోర్ అంత పైకి వచ్చేసింది కదా.
అదే నువ్వు నేను ఇద్దరం చెప్తున్నాం కట్టుపోతాడు అంటున్నా.
సో బట్ నాకు బయట కంటే లోపల గోడ మీద ఉన్న చూస్తున్నారు కదా, ఆ శ్రీకృష్ణుడి అదే రాధాకృష్ణుంది బొమ్మ చాలా బాగా ఉంది చూడ్డానికి, అందంగా ఉంది, చాలా బాగా నచ్చింది నాకు, అందుకే వీడియో చేశాను. సో ఇది యాక్చువల్లీ పోస్టర్ని బాగా అతికిచ్చారు, చాలా బాగుంది.
ఏంది చెప్పే ఏంది మా?
Thank you, bye.